Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 31వ వచనము. మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. ఆమేన్. PRESTIGE AT WORK. మనము చేసే సాధారణ పనులు కూడా, అనగా భోజనము చేయడం, తాగడం లాంటివి దేవునికి ఇష్టమైన విధంగా జరగాలి. సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి అంటే మన బుద్ధి, మన మనస్సు, మన ప్రవర్తన, మన మాటలు, కార్యాలు అన్నీ ఇవన్నీ దేవుని సత్కీర్తిని తెచ్చేలా ఉండాలి. క్రైస్తవులుగా మన జీవితంలోని ప్రతి పని దేవుని గౌరవం పెరగడానికి కారణం కావాలి. దేవుడిస్తున్న ఆశీర్వాదాలకు కృతజ్ఞతతో ఆయనను గౌరవిస్తూ ఆయన చిత్తానికి అనుగుణంగా జీవించడము ఈ వచనములోని ప్రధాన బోధ. అంటే మన జీవితము దేవుని మహిమను ప్రతిబింబించాలి. ప్రతి చిన్న పనిలో కూడా దేవుని గౌరవించాలి. మీరు దేనిని చేసినను దానిని పరిశుద్ధముగా చేయుటకు ప్రయత్నించుడి. ఎందుకంటే ఆ పనులు ఇచ్చినవాడు మన ప్రియ ప్రభువే. ఆ పని యందు మీరు నమ్మకముగాను యథార్థముగాను ఉండుడి. పాత నిబంధన యందు ఆ దినమున మనం చూస్తే జకరియా గ్రంథం 14వ అధ్యాయం 20 వచనములో, ఆ దినమున గుర్రముల యొక్క కళ్యముల మీద యెహోవాకు ప్రతిష్ఠితము అను మాట వ్రాయబడును. యెహోవా మందిరములోనున్న పాత్రలు బలిపీఠం ఎదుటనున్న పల్లెముల వలె ప్రతిష్ఠితములుగా ఎంచబడును అను ఒక వచనమున్నది. గుర్రముల యొక్క కళ్యముల మీద యెహోవాకు ప్రతిష్ఠితము అని వ్రాయబడి ఉన్నది. సాధారణముగా గుర్రములను యుద్ధమునకై ఉపయోగించబడు ఒక మృగముగా మనం చూస్తాం. అంతేగాక బండి లాగుటకును పంట పొలాల యందు కూడా దానిని ఉపయోగించెదరు. ఇది బయట స్థలము నందు మీరు చేయుచున్న పనిగా కనబరుచుచున్నది. యెరూషలేము ఆలయం యొక్క పాత్రలు అన్నియు సైన్యములకు అధిపతియగు యెహోవాకు ప్రతిష్ఠితముగా ఉండవలెను. బయట మాత్రమే గాక ఇంటి లోపట ఉండేటువంటి పనుల యందును ప్రతిష్టతను ప్రతిబింబించవలెను అనుటను ఇది కనబరుచుచున్నది. లోక ప్రకారమైన పని ప్రభు యొక్క పని అని దేనిని చేసినా దానిని ప్రభువునకు అని ప్రతిష్ఠితముగా చేయవలెను. ఇంటిని కడుగుతున్నప్పుడు మీ అంతరంగము ప్రభువా నా అంతరంగమును కడిగి పరిశుద్ధపరచుమని చెప్పునుగాక. Lord cleanse and purify my inner self. తోటలో చెట్లను పరామర్శించుచున్నప్పుడు ప్రభువా నన్ను ఫలించు చెట్టుగా నడిపించుము. Lord lead me like a fruitful tree అని చెప్పుడి. మీరు వైద్యునిగా గాని ఇంజనీర్గా గాని ఉద్యోగమును చేయవచ్చును, లేక వ్యాపారమునందు ఉండవచ్చును.
దేనిని చేసినా సరే మీరు జీవము గల దేవుని సేవించువారు అనుటను మీ యొక్క పరిశుద్ధత ద్వారా లోకము చూచును. మన దేశమునందు లక్షల కొలది ప్రజలు ఉద్యోగము లేక పేదరికమునందు జీవిస్తున్నారు. అయితే ప్రభు కృపగా మీకు సమస్తమును ఇచ్చి బహు చక్కగా పోషించుచు వచ్చుచున్నాడు. అటువంటి ప్రభువునకు మీరు ఉద్యోగ స్థలమునందు సాక్ష్యము గలవారై ఉండవలెను కదా. యేసు ఈ భూమి మీద ఉన్నప్పుడు విరామము లేకుండా ఉండెను. యవ్వన ప్రాయమునందును వడ్రంగిగా కఠినముగా శ్రమించెను. ఆయన సేవ చేయుటకు వచ్చినప్పుడును దాన్ని ఉత్సాహముతో ఆయన చేసెను. యోహాను సువార్త 9వ అధ్యాయం 4లో మనం చూస్తే, పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడును పని చేయలేడు అనుటయే ఆయన యొక్క హృదయమును పురికొల్పుతూనే ఉండెను. యేసు అలసిన వాడై ఉండెను, ఆకలి దప్పికలు గలవాడై ఉండెను. అయినను రాత్రి అనియు పగలనియు చూడక పరిశుద్ధమైన పరిచర్యను ఆయన నెరవేర్చెను. దేవుని బిడ్డలారా, మీరు దేనిని చేసినను దానిని పరిశుద్ధతో చేయుటకు తీర్మానించి చేయుడి. ఆమేన్. ఈరోజు ఈ ఒక మాటను మనం గుర్తుంచుకోండి. జీవితంలోని ప్రతి పనిలో దేవుని మహిమను మనం ప్రతిబింబించాలి. మీ క్రియల ద్వారా, మీ మంచితనం ద్వారా, మీ మాటల ద్వారా ఇతరులు దేవుని ప్రేమను చూడగలిగితే అదే నిజమైన విజయం అండి. ఇదే నిజమైన విజయం. కాబట్టి ఈ యొక్క మాటను మీరు గుర్తుంచుకోండి. మీరేం చేసినా కూడా దేవుని యొక్క మహిమ మీ జీవితం ద్వారా ప్రతిబింబించేదిగా ఉండాలి. మీ క్రియల ద్వారా, మీ నడక ద్వారా, మీ యొక్క మాటల ద్వారా ప్రతిదీ దేవుని యొక్క మహిమ కనపరిచేదిగా ఉండాలి. నేటి ధ్యానమునకై సామెతల గ్రంథము 22వ అధ్యాయము 29వ వచనము. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. ఆమేన్. మీ పని ఎంత చిన్నదైనా సరే అత్యుత్తమంగా చేయండి. నైపుణ్యాన్ని పెంచుకోండి. ఒంటరిగా ఉన్న ప్రాక్టీస్ చేస్తూ మెరుగుపడండి. ప్రయోజనాన్ని దేవుడే ఇస్తాడని నమ్మి మీ పనిని నిజాయితీతో చేయండి. ఆమేన్. అప్పుడు దేవుడే మీను అల్పుల ముందు కాదు, రాజుల ముందు నిలబెడతాడు ప్రభువారు మిమ్మల్ని. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. దేవానికి స్తోత్రములు. ప్రభువా, నీవు పరిశుద్ధుడువు గనుక నిన్ను అనుసరించే మేము పరిశుద్ధముగాను, నమ్మకముగాను, యథార్థముగాను ఉండాలని కోరుచున్న తండ్రి నీకు స్తోత్రముల. దేవా, యెహోవాకు ప్రతిష్ఠితము అని పిలువబడుతూ మీకు చేసే ప్రతి పనిలో ప్రతిష్టతను కోరే తండ్రి నీకు స్తోత్రములు. ప్రభువా, నా అంతరంగము కడిగి పవిత్రపరిచి ఫలించే చెట్టుగా నన్ను నడిపించే తండ్రి నీకు స్తోత్రములు. ఎందరో ఉద్యోగము లేక పేదరికములో ఉన్న మీరు నాకు అన్నీ ఇచ్చి పోషిస్తున్నందుకే స్తోత్రముల తండ్రి. మేము వెళ్ళు ప్రతి చోట పరిశుద్ధముగాను నీకు సాక్షిగాను జీవించు ధన్యతనిచ్చిన తండ్రి నీకు స్తోత్రములు. దేవుని బిడ్డలముగా మేము చేసే ప్రతి పనిలోనూ పరిశుద్ధత నమ్మకము కలిగి జీవించుటకు సహాయము చేయుచున్న తండ్రి నీకు స్తోత్రములు. యేసుక్రీస్తు వలె అలయక పరిచర్య చేసే భాగ్యము నిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. Amen, amen, amen. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.